నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మన తోటలో కంద వేసామండి. కంద చాలా బాగా పెరిగింది, నా ఎంత చెట్టు అయ్యింది, పండు అయిపోయింది, వాలిపోయింది. అది ఎలాగుందో చూసి హార్వెస్ట్ అయితే చేసుకుందాము. అలానే మన రణపాల కూడా ఉందండి, కొంత కోసుకుందాము. రణపాల పచ్చడి ఎలా చేయాలని అడిగారండి, మన ఛానల్లో వీడియో ఉంది, నేను మన స్టోరీలో కూడా పెట్టాను. అయితే రణపాల పచ్చడి మనం చట్నీలో చేసుకోవచ్చు, తర్వాత మనకి అన్నంలో కలుపుకోవటానికి చేసుకోవచ్చు. అన్నంలో కలుపుకోవటానికి చేసుకోవాలి అనుకుంటే నువ్వుపప్పు వేసి చేసుకోవచ్చు, చట్నీల్లో చేసుకోవటానికే కొబ్బరికాయ వేసి చేసుకోవచ్చు. తర్వాత మనం పల్లీలు వేసినప్పుడు కూడా కరివేపాకులా వాడుకోవచ్చు. ఇలా వాడుకుని కిడ్నీలో రాళ్ళు ఉన్నవారికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. అదే కాదండి, ఇంకా చాలా వాటికి ఉపయోగపడుతుంది రణపాల. ప్రతి ఒక్కరూ రణపాలలో మాత్రం చాలా రకాలు ఉన్నాయి, అవి చూసుకుని ఏది కొంత కరెక్ట్ అయిందో చూసి దాన్ని వాడుకోండి. నాకైతే ఒక ఫ్రెండ్ తెచ్చి ఇచ్చారండి, మా వారి ఫ్రెండ్ తెచ్చి ఇచ్చారు నాకు. వారికి నేను చాలామందికి పంచానండి. అదేనండి, మన నూనె ప్రోటు ఇచ్చిన మొక్క ఇచ్చిన వారే ఈ రణపాల మొక్కను కూడా తెచ్చి ఇచ్చారు. మనం ప్రకృతిని నమ్ముకుంటే మన ఇంటికి ఇలాగే తలుపు తట్టి వస్తాయండి మొక్కలు. నాకైతే అలాగే తెచ్చి ఇస్తూ ఉంటారు, అందుకే నేను ఇవ్వటానికి కూడా అలానే ఇస్తూ ఉంటాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది నూనె ఫ్రూట్స్ ఇచ్చినందుకు, చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఆయన. వీడియో కూడా చేశాను, మీ అందరూ కూడా చాలా మెచ్చుకున్నారు. నిజంగా ఇలా ఇచ్చే అవకాశం ఆ భగవంతుడు నాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అలానే మన ఛానల్ డెబ్భై వేల మంది అయ్యారండి, చాలా సంతోషం. మన ఛానల్ మన కుటుంబం లక్ష అవ్వాలని నాకు ఒక చిన్న ఆశ. కొంచెం ఎవరైనా చేసుకోకుండా చూసేవారు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలియకపోతే మీ పిల్లలన్నా అడగండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. మనం మన ఫ్యామిలీ లక్ష చూడాలని నాకు చిన్న ఆశ. అయితే ఈ వీడియోలో కంద ఎలా పెరిగిందో చూస్తూ కొన్ని మొక్కలు మీకు ఆయుర్వేద మొక్కలను కూడా చూపిస్తాను. మరి ఎందుకు ఆలస్యం, వచ్చేయండి. అలానే కొండ మామిడి మొక్క కూడా మనకి ఔషధ మొక్కల్లో ఒక మొక్కనే చెప్పాలండి. దీనికి చాలా మరి ఇది మన మామిడి మొక్కలకు కాదండి, ఇది అడవిలో పెరిగే మొక్క. దీన్ని చాలా మన వాళ్ళు అయితే చాలా బాగా మనకి అందుబాటులోకి తెచ్చినందుకు చాలా సంతోషం కదా. ఇలానే ఆయుర్వేద మొక్కలు అయితే మన తోటలో చాలా ఉన్నాయండి, అవి కూడా కొన్ని మీకు చూపిస్తాను, వచ్చేయండి.
అండి చాలామంది దగ్గరగా చూపించండి అని అడుగుతున్నారు. ఇలా ఉంటుందండి ఈ రణపాల. మనకి సుతని ఆకైతే ఉండదండి, మొక్కలు కూడా రావు, ఇలానే ఉంటుంది. కానీ మనం ఇది ఆకు కోసి మొక్క నాటితే మాత్రం ఈ సుత నుంచి కూడా మొక్కలైతే వస్తాయండి, కానీ చెట్టుకైతే రావు. ఇదేనండి అసలైన రణపాల. మరి ఇంకొక రకం మొక్కను కూడా రణపాల అంటున్నారు చాలామంది. తినే వస్తువు కాబట్టి కొంచెం చూసుకుని తినండి. ప్రతిదీ కూడా మీరు గబుక్కుని అది వాడితే రేపొద్దున్న ప్రమాదం అయితే మన మనకే ఎవరు సమాధానం చెప్పేవాళ్ళు కూడా ఉండరండి. అందుకే ఏదన్నా మేము వీడియో చేశామని మాత్రం మీరు ఎప్పుడూ కూడా ఒకేసారి మీరు దీన్ని ఆలోచించి చెయ్యండి. చూసారా ఎంత బాగుందో కదా. ఇది దలసరిగా ఉంటుందండి. ఇది ఎచ్చబెట్టుకునండి మనం గోరువెచ్చగా మొఖాల మీద వేస్తే కూడా మొఖాల నొప్పులు తగ్గుతాయటండి. ఇది మనం నేరుగా తినొద్దు, దీన్ని మనం ఏదన్నా వంట చేసుకుని మాత్రమే తిందాం. నేనైతే మాత్రమండి కొబ్బరి వేసి ఇడ్లీ చట్నీగా చేస్తున్నాను. ఎన్నో కాదండి, ఒక మూడు ఆకులు వేసుకుని ఇడ్లీ చట్నీ చేసుకోండి చాలు. ఒక నలుగురు తినే ఫ్యామిలీకి, ఒకరు ఇద్దరు తినే ఫ్యామిలీకి రెండు ఆకులు చేసుకోండి. కొబ్బరి వేసుకుంటే చట్నీగా ఉపయోగపడుతుంది. నువ్వుపప్పు వేసుకుంటే అన్నంలోకి చాలా బాగా టేస్ట్గా ఉంటుంది, చాలా రుచికరంగా తినచ్చు. కానీ ఆయుర్వేదం ఎప్పుడైనా సరేనండి ఎక్కువగా వాడటం కరెక్ట్ కాదండి. మనం ఒక ఒక్కసారి చేసుకుని మనీ ఒక వారం రోజుల దాకా తినకపోవటమే మంచిది. మనీ వారం తర్వాత తింటే ఏదైనా ఆయుర్వేద మొక్క కదండి, మనీ మనకు అది దీనివల్ల కొంచెం ఇబ్బందులు ఏవి రాకుండా ఉండాలని చెప్తున్నానండి. నేను కూడా ఇది కరెక్ట్ అయితే కాదు, కాకపోతే మనం ఏదైనా తింటుంటే వేడి చేస్తుంది అంటారు చూసారా మన పెద్దలు, చాలమ్మా ఇంక తినకో అంటారు, అలా అవుతుందని నేను ముందుగానే చెప్తున్నాను. నేనైతే ఇలా వారానికి ఒక్కసారి మాత్రమే పచ్చడి అయితే చేస్తానండి. మా ఫ్యామిలీకి ఈ ఆకులైతే సరిపోతాయి. మనీ మరోసారి మరికొన్ని చేసుకుంటాను. నేను ఇది నువ్వుపప్పు వేసి పచ్చడి చేస్తానండి. ఇలానే మనం అది రణప రణపాలలాగే నల్లేరండి, నల్లేరుని కూడా అలాగే చేస్తాను. ఈ రెండు కూడా నేను వీడియోలో చేశానండి. ఈ కాడైతే తీసేస్తానండి, ఆకునే ఉపయోగిస్తున్నా. ఇలా మనం ఈ ఆకులు ఎన్ని కోసానండి, ఎనిమిది ఆకులు ఉన్నాయండి. ఎనిమిది ఆకులు కూడా పచ్చడి చేసి మనం నేను ఒక రెండు రోజులు వాడుకుంటానండి. ఎక్కువగా ఫ్రిడ్జ్లో అవి వాడకుండా ఉండటమే మంచిది. ఎంత కుదిరితే అంత తొందరగా అయిపోయేటట్టే మనం కొంచెం మాత్రమే చేసుకుని దాన్ని మనం ఆ రోజు లేదంటే ఇంకొక రోజు వాడుకుంటే మంచిది. ప్రతిదీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎక్కువ రోజులు వాడేయకండి, అంత ఆరోగ్యానికి మంచిదైతే కాదు.
సరేనండి, ఇది ఇలా కోసుకున్నాం కదా, కంద కూడా ఎలాగుందో చూద్దాం. మీకు మీకు ఇంకోటి తెలుసా, మన పసుపు తోట పువ్వు అయితే వచ్చిందండి. చూసారా ఎంత బాగుందో. మీకు దగ్గరికి రండి చూపిస్తా. అయితే మనం ఇంకొకసారి కంపోస్ట్లు అయితే ఇవ్వాలండి. మనం ఇప్పటికీ ఒక్కసారి ఇచ్చాము. మనం ఫస్ట్ పసుపులు ఎరువు వేసి మనం మట్టి కలిపి పసుపు కొమ్ములు అయితే పెట్టామండి. ఇప్పుడు వరకు ఒక్కసారి కంపోస్ట్లు అయితే ఇచ్చాను. కత్తిమాయన్నీ మనం ఈరోజు చేసేవేనండి. మొగ్గ అయితే ఇలాగుంటుంది, పువ్వు అయితే అలాగుంటుంది. చక్కగా మనం పసుపు పువ్వులు అయితే పూయించేస్తున్నాము. చాలా బాగా పూస్తుంది. ఇదిగోనండి ఇక్కడ ఉందండి మన కంద. అయితే చాలా పెద్దది పెరిగి మనకి చెట్టు చాలా ఎత్తు పెరిగి పండు అయిపోయిందండి. తీసేసాము. ఈ కవర్లోంచి కంద తీద్దాం, ఎందుకంటే వంట చేసుకుందామండి. కంద తింటే చాలా మంచిది. మనం ఇంకొకసారి దాన్ని తీసుకోవచ్చు. మనం ఇప్పుడైతే దీన్ని తీసుకుందాము. దీని తాలూకు చెట్టు అయితే ఇందులో వేసేసాను, మీకు చూపిస్తాను. మరి నడండి, ఇక్కడ చాలా ఇరుగ్గా ఉంది, మీకు ఇబ్బందిగా ఉంటుంది. ఇదిగో చూడండి, దీంట్లో వచ్చిన చెట్టు ఇది ఒకటండి. మరొకటి ఇంకొక వారం రోజుల క్రితం చచ్చిపోయింది, పసుపు రంగు వచ్చేసింది. ఇది ఎంత ఉందండి, రెండు మూరలు ఉంది. అది ఇంకా పెద్దదండి. మరి ఇందులో ఎంతంత దుంపలు ఉన్నాయో తెలియదు. మనం ఇలాగే ఉంచేస్తే అండి, మనం ఇలా ఇది ఇక్కడ చూసారా, ఈ చెట్టు ఇలా ఎండిపోయిందా, ఈ చెట్టు రెడీగా ఉంది. ఇలాగే ఉంటుందండి కంద. ఇంకెప్పుడు తీయాలి అయితే దీని పంట అండి ఒక ఏడు నెలలు ఎనిమిది నెలలు ఉంటుందండి మన తోటలోని. కానీ నేల మీద అయితే అలా కాదండి, ఇది ఒక పది నెలలు పంట అండి. పది నెలలు లేనిది నేల మీద మొక్క తీయరు. కానీ మన టెర్రస్ మీద కొంచెం కొంచెం మార్పులు ఉంటాయండి, కుండీలు కదా. అయితే ఇంక ఇలాగే మొక్కలు వచ్చేస్తే ఎలాగండి, మరి మనం వంట ఎప్పుడు చేసుకుంటాం? అందుకే నేనైతే తీసేస్తున్నాను. అసలు ఇందులో ఎంత ఉందో ఏంటో తెలియదండి. ఇదేనండి ఈ కందతో బాధ. వేస్తామా ఓ పెరిగిపోతుంది, కానీ ఇందులో చూస్తే ఒక్కొక్కసారి దుంపే ఉండదండి. మరి నాకు కూడా కొంచెం కంగారుగానే ఉంది, అసలు ఉందో లేదో తెలియదు. మరి ఉండాలని మీరు కూడా గట్టిగా కోరుకోండి. ఈ చెట్టు మాత్రం మనీ మనం వేసేద్దాము. ఇది చిన్న పిలక మొక్క. ఇది మనకు మాత్రమండి, ఇవి మాత్రమండి కో కొలలండి మన తోటలో. నా భయానికి ఇవి ఎలా పెరగటానికి ఇదిగోనండి సరిపోతుంది.
కంద మనకే ఏమో తెలియదు కానండి, మన తోటలో అంతగా నాకు దుంపజాతి మొక్కలు బాగా ఊరటం అన్నది మాత్రం కరెక్ట్ కాదండి, పెద్దగా తక్కువే అనుకుంటున్నా. ఇదిగోనండి ఎంత ఉందో మరి ఏటో తెలుస్తలేదు నాకు ఇందులో. దుంప అంటారా ఇది? ఏమోనండి అమ్మా. ఎందుకంటే అండి మనం అప్పుడప్పుడు ఈ వర్షాకాలం కంద తినాలండి. అయితే మన తోటలో చాలా వేసాము, గోదావరికి మొత్తం పోయింది. మనం అక్కడ వేసాం కదా అని నేను ఇక్కడ వేయటం మార్ మానేశానండి. రెండే కుండీలు వేశాను, కనక మనకి కడకి రెండే మనకి దక్కాయి. అక్కడ గోదావరికి మొత్తం తోటంతా కూడా పడిపోయింది. కానీ వస్తాయి అట్టండి, మరి ఏమో ఏమవుతుందో తెలీదు. కానీ మనకి మాత్రం చూసారా మనీ మనం ఇక్కడ మొక్క నేనేం చేయనండి, దీనికి కోసే పిలకుంటుంది కదండి. మనం ఇప్పుడు తీయలేదనుకోండి మనకి మనీ నాలుగు రోజులకు మొక్క వచ్చేస్తుంది, మనీ మనకి ప్రాణం అప్పదు. ఈ పిలకలు వేస్తానండి, ఈ పిలకలు వేస్తే చాలు మనీ మనకి మొక్కలు అయితే వచ్చేస్తాయి. మై అన్నీ ఉన్న ఈ పువ్వుని ఇలా కోస్తానండి, ఆ పువ్వుని వేస్తా. మనం కడుక్కొద్దాము, కడుక్కొచ్చాక మీకు చూపిస్తాను. చూసారా మనకి ఎంత మంచి దుంప వచ్చిందో. ఒక రెండంటే రెండు టమాటా మొక్కలను అయితే లాగేసాను, సిర వేసేసినవి అయితే అది వేసేసానండి. వేసి వీటి వేర్లు వేసేస్తున్నా. వేసాను కదండి, వేసేసి మట్టి అయితే ఎత్తేస్తున్నా. అయితే ఎక్కువ వేస్తే ఈ మొక్కకి వేడొస్తుంది, దుంప కుళ్ళిపోతుందన్న భయం. అయితే ఈ చెట్టు ఉందండి, ఇది ఒక నాటిన మన ఇంక ఇది చనిపోతుందండి, మనం ఇది తీసేయాలి. ఈ దుంపను పక్కన పెట్టాము, ఇదే మనకు విత్తనం అండి. ఇది కూడా ఇది చిన్న దుంప చెట్లను తీసాను కదండి రెండును, ఈ రెండు మాత్రమే వేస్తున్నాం మనం. వేసి మొక్క నాటేస్తున్నాం, ఇంతేనండి. దీనికి నేను ఇలా వేయటం వలన అడుగున మనకిది కంపోస్ట్ అవుతూ ఉండి ఈ మొక్కకి అందుతూ ఉంటుంది. అలా సులువైన పద్ధతుల్లో మొక్కలను పెంచుకునే విధానం ప్రతి ఒక్కరికి మొక్కల్ని పెంచాలని ఉంటుంది. ఈ కిచెన్ వేస్ట్లు ఎక్కడ కొనాలి, ఈ కంపోస్ట్లు ఎక్కడ కొనాలి, ఎరువులు ఎక్కడ కొనాలి అని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అస్సలు అలా ఇబ్బంది పడద్దు. మీకు ఏది దొరికితే దాన్ని ఉపయోగించుకోవటానికి ట్రై చేయండి. మన ఛానల్లో అలా చూస్తూ ఉంటే మీకే చాలా ఐడియాలు అయితే వచ్చేస్తూ ఉంటాయి. అయితే నేను ఇందులో నాటేది ఇదేనండి, ఈ రెండు దుంపలనే. మళ్ళీ మనం ఆ దుంప తయారవ్వాక దాంట్లోంచి కొన్ని వస్తాయి, అప్పుడు వేద్దాం. దగ్గరికి రండి చూద్దరు కానీ మరి ఎలా నాటుతున్నానో. అయితే ఇవి ఎలాగున్నాయో కూడా కడిగి మీకు చూపిస్తాను ఉండండి. మనం ఇలా కొంచెం అడుగున మనకి తుక్కున్నానండి, ఇది మనం ఎక్కువ మట్టి వేసాం కాబట్టి దుంపకైతే ఏమీ కాదు. ఇలా బ్లాక్ కవర్లో కూడా మనం ఎంత అందంగా మన ఇంటికి సరిపడగా కేజీలు పది కేజీలు అని కాదు కానండి, చూసారు ఇది ఇలా మనం ఈ మొక్క పైకి వచ్చేటట్టు నాటేసుకుంటామే. ప్రస్తుతానికి ఇది వేస్తున్నాను కదండి. మనం ఈ పెద్దగా మొక్క కూర వండుకున్నప్పుడు కూడా ఇదిగోనండి బుల్లి కంద, ఇంతే. మనం ఇది అడుగున కిచెన్ వేస్ట్ ఉన్నా ఈ దీనికి ఏమీ కాదండి. మనం చాలా వరకు మట్టి ఎక్కువే వేసాం కాబట్టి. అదే మనకి ఎక్కువ కిచెన్ వేస్ట్ అయితే మాత్రం కొంచెం ఆవిరి వస్తుంది. అయినా ఇది దుంపే కాబట్టి పర్వాలేదండి, ఏమీ కాదు. ఇదిగో చాలా తేమగా ఉంది. నేనైతే నీళ్ళైతే ఎక్కువ ఇవ్వట్లేదు, ఎలాగ వర్షం వస్తుంది. మనం దీన్ని ఒక స్టాండ్ మీద పెడతామండి. ఈ పిలక ఈ పిలక ఉంది కదండి, ఈ పిలకని ఇరిసి దీన్ని కూడా వేసుకోవచ్చు, దీన్ని వేసుకోవచ్చు. ఇదిగోనండి దీన్ని వేయచ్చు. ఇలా మూడు ఉన్నాయి ఇక్కడ, ఇదొకటి, నాలుగు. మనం కూర వండేటప్పుడు అండి ఇక్కడ ఒకటి. ఇవన్నీ కూడానండి ఇది దురద కంద కాదండి. మనం ఎంత బాగా ఏం చేసినా దురద రాదు. బంతి మొక్కలు అయితే తెచ్చారండి, ఏ కుండీ లేక నేను అర్జెంటుగా ఈ కుండీలు అయితే వేశాను. దీంట్లో నేను బంతి మొక్కలు అయితే ఉంచను. దీంట్లో మనం చామదుంపలు అయితే వేద్దామండి. మొన్న నాకు చామదుంపలు ఇంట్లోని ఉంచాను. అయితే నేను దీన్ని అప్పటికప్పుడు మట్టి వేసి ఇలా పెట్టి ఉంచానండి.
మనకి ఈ కుండీకి ఒక ఐదు దుంపలు అయితే పడతాయండి. ఇలా నాటేసుకుందాము. ఆ మొక్కలకి కుండీలు చూసి ఆ మొక్కలు వేసుకోవచ్చు. దీనిలోనే ఒక్కొక్క బంతి మొక్క అయితే వేస్తాను. అప్పుడు వరకు దీంట్లో ఉంటాయి. మరి తేగానే మనం ఇవన్నీ కలిపి ఒకే దుక్కుని వేయకూడదండి. ఇలా వేసుకుంటే ఆ ఒక్కొక్క మొక్కను తీసుకుని వేసుకోవచ్చు. బంతి మొక్కలు మాత్రం బలం ఎక్కువ బలం తీసుకుంటాయండి. అందుకే ఏ మొక్కని కూడా మనం పక్కన వేసామంటే ఇంకా ఆ మొక్కను పెరగనివ్వదు. చూసుకోండి, అదొక పువ్వుల మొక్క అయితే పర్వాలేదు. కురిసింది కదండి నీరు, మట్టి మాత్రం చాలా తేమగా ఉందండి, ఎక్కువ వేయాల్సిన పని లేదు. ఇలా వేద్దాము. కుండీలు చూసుకునండి బంతి మొక్కలు నాటుకుందాము. బంతి మొక్కలకి పూర్తి కేర్ ఏంటన్నది నేను మీకు మరో వీడియోలో చెప్తానండి. ఇదేనండి ఇవాళ వీడియో. మనం ఇప్పుడు ములక కూర అయితే తిందామండి. ఎందుకు అంటే మరి ములక్కాయలు వచ్చాక ములక్కాడ కూర వండుకుందాము. కాయలు కాసే చెట్టుదండి, ఆకు కోయటం కరెక్ట్ కాదండి. అందుకే నేను ఆకు కోసం ఒక చెట్టునైతే తయారు చేస్తున్నాను. కొంత కూర అయితే కోసుకున్నాం అండి. కొంత కరివేపాకు, కొంత మన ములగాకు వేసి చక్కగా మీకు పచ్చి శనగపప్పు కానీ, లేదా మీ వేరుశనగపప్పు కానీ, లేదా నువ్వుల పప్పు కానీ, ఈ మూడాటిలో ఏదో ఒకటి వేసుకుని చక్కగా కారపొడిని చేసేయండి. పిల్లలకే పెట్టండి. మేము కరివేపాకు ఎక్కువ వాడుతున్నామండి అంటారు, కానీ ఇది తాలింపులో వేశాక నూనెలోంచి తీసి అవతల ప భోజనం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ పిల్లలు తీసి బయట పారేస్తూ ఉంటారు. అలా కాకుండా దీన్ని కారపొడి రూపంలో మనం పిల్లలకి అందించామనుకోండి, చక్కగా తింటారు. వారికి ఇష్టమైన టేస్ట్ వచ్చేటట్టు చెయ్యండి. అలానే ములగాకు కూడా ఎన్ని రకాలుగా మంచిదో మీ అందరికీ తెలిసిందే కదా. ప్రతి ఒక్కరికి పిల్లలకే చక్కగా వాడండి. ఇది కిడ్నీలో రాళ్ళు ఉన్నవారే వాడాలని అనుకోకండి, ఎవరైనా వాడచ్చు, కానీ అతిగా వాడొద్దు. ఒక ఒక వారానికి ఒక్కసారి చట్నీ రూపంగానో అన్నంలోకో చేసుకోండి, సరిపోతుంది. ఏది కూడా మనం ఎంత జీడిపప్పు మంచిదైనా కేజీ తింటే మన పరిస్థితి ఏంటి చెప్పండి. ఇది అంతేనండి, ఏదైనా సరేనండి మితంగానే తినాలి, ఎక్కువ తినకూడదు. అలానే ఈ ఇది చూసారా ఎంత బాగుందో. నాకు ఇది రెండు కూరలు అవుతుందండి. ఇది నాకు తెలిసి ఒక రెండు కేజీలు ఉంటుందండి. ఇది బరువు కదండి, మరి రెండు కేజీలు ఉంటుంది దుంప. మనం ఇదే వ్యవసాయంలో వెయ్యాలంటే అండి దీన్ని నాలుగు ముక్కలు చేసండి వేస్తారు. వేస్తే కరెక్ట్గా మనకి ఒక అర కేజీ అన్నా ఉండాలంటారు విత్తనానికి. బాబు చాలా బరువుగా ఉందండి. ఇవన్నీ మొలకలేనండి. ఇవి కూడా మనం కోసినప్పుడు వంట చేసుకున్నప్పుడు ముక్కలు తీసుకునండి వేసుకుందాం. ఇంకా నేను ఎప్పుడు వండుతానో తెలియదు కదండి. ఇలా కోసి ఆ పిలకలను వేద్దాం. దీన్ని కూడా ఇలా చక్రంలా కోసి వేస్తానండి.
ఇదేనండి ఇవాళ వీడియో. మా ఎడినేమ్స్ చూసారా ఎంత బాగా పూసాయో, చాలా బాగా వచ్చాయి కదా రేఖ. ఇదే ముద్ద అయితే ఎంత బాగున్నానండి. చాలా ఆకుకూరలు అయితే ఉన్నాయండి, అయినా ములక్కూర వండుకోవాలి వర్షాకాలం అని నేను ములక్కూర కోసుకున్నాను. ఆకు పప్పు వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుందండి. అలానే వేసవికాలం చాలా ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటివి అప్పుడప్పుడు తింటూ ఉండండి. వీడియో ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి, బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా బుజ్జి తోట ఛానల్ సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు. ఉంటానండి.